I don't ever slow up, no I don't take shit. I got no love for the fakeness. If you wanna play tough and wanna hate this, I'll always show up.
I don't ever slow up, no I don't take shit. I got no love for the fakeness. If you wanna play tough and wanna hate this, I'll always show up and make a statement. I don't ever slow up, no I don't take shit. I got no love for the fakeness. If you
ఎన్నాళ్ళైంది ఇలా చూసి? సూర్య జ్యోతిక ఇంట్లో సౌత్ ఇండస్ట్రీ స్టార్స్ ఫొటోస్ చూసారా? తమిళ సినిమాల్లోని ఉత్తమ జంటలలో సూర్య జ్యోతిక ఒకరు. చాలా మంది వారి జంటను ఆరాధిస్తున్నారు. ప్రస్తుతం ఇద్దరు తమ సినిమాలతో బిజీగా ఉన్నారు. తాజాగా సౌత్ ఇండస్ట్రీలోని స్నేహితులను ఇంటికి ఆహ్వానించి ప్రత్యేక పార్టీ ఇచ్చారు. ఆ పార్టీకి చాలా మంది ప్రముఖ కోలీవుడ్ నటీమణులు హాజరయ్యారు.
ఇది సినీ ఇండస్ట్రీలో హాట్ టాపిక్ గా మారింది. నటి జ్యోతిక చివరిసారిగా తమిళ చిత్రం ఉడన్పిరప్పేలో కనిపించింది. రెండు వేల ఇరవై ఒకటిలో విడుదలైన ఈ చిత్రానికి ఏర దర్శకత్వం వహించారు. వాస్తవానికి ఈ సినిమాకు శరవణన్ దర్శకత్వం వహించారు. ఈ చిత్రంలో ఆమె నటుడు శశికుమార్ సోదరిగా, సముద్రఖని భార్యగా నటించింది. ఆ తర్వాత ఆమె ఎక్కువగా మలయాళం, హిందీ చిత్రాల్లో నటించింది. రెండు వేల ఇరవై మూడులో విడుదలైన మలయాళ చిత్రం కాదల్ ది కోర్లో జ్యోతిక నటనపై ప్రశంసలు కురిపించారు. ఇందులో నటుడు మమ్ముట్టి ప్రధాన పాత్ర పోషించారు. ఈ సినిమా తర్వాత ఆమె బాలీవుడ్ కు మకాం మార్చారు. ప్రస్తుతం బాలీవుడ్ చిత్రాలు, వెబ్ సిరీస్లతో సహా హిందీ చిత్రాలలో నటిస్తూ బిజీగా ఉంది. తాజాగా తమిళ చిత్ర పరిశ్రమలోని స్నేహితులకు, స్టార్స్ అందరికీ ఒక ప్రత్యేక పార్టీని ఏర్పాటు చేశారు. ఈ పార్టీని సూర్య, జ్యోతిక సంయుక్తంగా నిర్వహించారని సమాచారం. నటి జ్యోతిక సూర్య వివాహం జరిగి ఇరవై సంవత్సరాలు అయిందని, జ్యోతిక సినీ పరిశ్రమకు చెందిన స్నేహితులను పిలిచి పార్టీ ఇచ్చారని టాక్. ఇందుకు సంబంధించిన ఫోటోస్, వీడియోస్ వైరల్ అవుతున్నాయి. త్రిషా కృష్ణన్, రాధిక శరత్ కుమార్, విజయ రమ్య, డిడి నీలకందన్, రమ్యకృష్ణన్, బృందా మాస్టర్ మరియు అనేక మంది సినీ ప్రముఖులు ఈ పార్టీకి హాజరయ్యారు.